తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎడమ చెయ్యి వంకరగా ఎందుకుందో తెలుసా? ఏ దేవుడి చేయి చూసినా అభయహస్తంతో ఉంటుంది. కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి. ఇదేమి శిల్పి చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే తిరుమలలో స్వామివారి విగ్రహాన్ని ఎవరూ చెక్కలేదు. అది స్వయంభూ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే ఇక్కడ విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటికలింబక హస్త లేదా కటికహస్త అని అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుము కింద నుంచి తొడల మధ్య భాగంలో దాన్నే కటి అని అంటారు. ఎడమ చేయి కటి స్థానాన్ని చూపిస్తుంది. కుడి చేతిని వరద హస్త అని అంటారు. మన జీవితకాలంలో పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు కష్టాలు తప్పవు. అది కోటీశ్వరుడికైనా పేదవాడికైనా సరే. కుడి చేయి చూపించినట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు వేడితే ఎడమ చేయి చూస్తున్నట్టు కటి స్థానాన్ని దాటి కష్టాలని రానివ్వరు. మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వాళ్ళకి భవసాగరం అనే నీళ్లను కటి స్థానాన్ని దాటి రానివ్వకుండా చేస్తారు ఈ కలియుగ దైవం. కటి అస్త్రం గురించి మొదటిసారి విన్నట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.